తరతనాన తననాన తరతనాన తరనాన.
బొమ్ముంటే బొరుసుండాలి, బుడుగుంటే సీగాన పెసునాంబా ఉండాలి. అలాగే Bapu వెంటే Ramana, Ramana వెంటే Bapu ఉండి తీరాలి. ఎవరు గురించి మొదలెట్టినా రెండోవారు అసంకల్పితంగా దూసుకొస్తారు. ఒకరు గీత, ఇంకొకరు రాత. వెండి తెరపై వీళ్ళిద్దరిది మరిచిపోలేని చేత. నేడు Bapu పుట్టినరోజు. ఈ సందర్భంగా Bapu రమణీయాన్ని గుర్తు చేసుకుందాం పదండి.
తరతనాన తననాన తరతనాన తరనాన.
Ramana రాత, Bapu గీత 1945లో తొలిసారిగా అచ్చయ్యాయి. ఆ తర్వాత ఆంధ్రపత్రిక ఇద్దరి కెరీర్ను ఒకటిగా మొదలెట్టింది. ఒకరు గీతగా, ఇంకొకరు రాతగా ఆ ప్రస్థానం అలానే సాగింది. ఇంతలో Bapu మదిలో ఓ ఆలోచన, సినిమా తీద్దామోయ్ అన్నాడు. అనుభవం లేదన్నది Ramana గారి మాట, అదే అసలు క్వాలిఫికేషన్ అన్నది Bapu మాట. ఇంకేముంది, నవయుగ శ్రీనివాసరావు ప్రోత్సాహంతో సాక్షి ఆవిష్కృతమైంది.
పద్యం తెవలాలే, ఆ గెడ పడాలి.
బాగా చెప్పావు పోచారయ్యా.
అటు ఎన్నెలా ఇటు ఎన్నెలా, ఎటు చూస్తే అటు ఎన్నెలా. ఓ రందగడ బంగారు సామి, నా మనసు ఎవరి పాలు సేతునురా, ఈ వయసు ఎవరి పాలు సేతునురా. ఓ రందగడ బంగారు సామి, నా మనసు.
తొలి సినిమా ఆత్మవిశ్వాసాన్నిచ్చింది. బంగారు పిచ్చుక రూపంలో రెండో సినిమా మొదలైంది. తొలత కథలైన విని Ramana వద్దన్నారట. అయినా Bapu తీశారట. ఏమవ్వాలో అదే అయ్యింది. అయిందేదో అయిందని ఏఎన్ఆర్ బుద్ధిమంతుడిగా మారాడు. అప్పటికే పాము నోట్లో ఉన్న ఇద్దరిని ఆ సినిమా నిచ్చినెక్కిచ్చింది.
ఓహోహో బంగారు పిచ్చిక, పలుకలేని పంచదార చిలక, పారిపోతున్నావు నిజము తెలియక, పమపాదని దద్దా పప్ప పప పప పప. నీ మరులు కోరితే ఏమిటందువు నీవు, ఏమిటందువు? దస్సారి నీ దప్ప పమగ రే గరి సా.
మాధవయ్య, నెప్పైనా వాల్చకుండా అలా ఎంతసేపు చూస్తా? విసుగు లేదు.
తరివి తీరని వాడికి విసుగెక్కడిది స్వామి?
ప్రతినిత్యము నీకు కనిపిస్తూనే ఉన్నా కదయ్యా.
ప్రతి క్షణం నాకు అమూల్యమే. నీ భువనైక మోహన రూపాన్ని ఎన్ని యుగాలు చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది.
చూసావా, అమాయకుడు దేవుడు ఎదురుగా కూర్చున్నట్టే మాట్లాడేస్తున్నాడు.
బడిమాన్యమేమిటి, గుడిమాన్యమే లేకుండా పోయింది. ఈ సంవత్సరం మన భూములు, శ్రీవారి భూములు, ఆఖరికి భగవంతుడి భూములు కూడా పండలేదట. భగవంతుడికే నైవేద్యం లేకపోయినా పర్వాలేదు, మనుషులు చచ్చిపోతారు. ఈ శేషాద్రి లాంటి నరకాసురుడి చేతిలో దేవుడి ఆస్తి మనాస్తి పెడితే అంతా సర్వనాశనం చేస్తాడు.
పెద్ద హీరోలతో తీసి ఇసుకొచ్చిందేమో బాలరాజు కథ తీసేశారు. చాలా బాగా ఆడిందిలే. ఇంటి గౌరవం పరువు నిలబట్టిందంతే. ఇహ ఇలా కాదు పురాణాల మీద పడదామనుకున్నారు. సంపూర్ణ రామాయణం మొదలైంది. కాంబినేషన్ కూడా భలే కుదిరిందిలే. Bapu cartoonist, Ramana humorist, Arudra communist. దీనికి తోడు శోభన్ బాబు రాముడు. ఆడినట్టే అనుకున్నారంతా. శతదినోత్సవం నాటికి ముక్కు మీద వేలేసుకున్నారనుకోండి.
అసలు ఈ రాతిలో దేవుడున్నాడా?
నమ్మిన వాళ్ళకు ఉంటాడు బాబు.
కానీ నాకు మాత్రం అనుమానం.
సరే, ఈ ఫోటో ఎవరిది?
తమది.
ఏది? దాని మీద ఉమ్మే.
అయ్యో అమ్మమ్మ.
ఏ, ఇది కాగితం మొక్కేగా, ఇందులో ఉన్నది నా బొమ్మే గాని నేను కాదుగా బాబు. ఈ కాగితంలో నేనుండగా ఆ రాతిలో దేవుడు ఎందుకుంటాడు?
మహాబలిపురం మహాబలిపురం మహాబలిపురం, భారతీయ కళా జగతికిది గొప్ప గోపురం. కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు. ఆ కథ చెప్పగ వచ్చాడు బాలరాజు. ఆ కథ చెప్పగ వచ్చాడు బాలరాజు.
వెడలెను కోదండ పాణి వనసీమకు ముని వృత్తిని వెడలెను కోదండ పాణి.